నమస్కారం అండి, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల సుప్రభాత సేవ. తిరుమల కొండపైన శ్రీవారికి జరుగుతున్న సుప్రభాత సేవ ఎలా ఉంటుంది? ఈ సుప్రభాత సేవకు వెళ్ళాలి అంటే టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి? సుప్రభాత సేవకు వెళితే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి ఉంటుందా? సుప్రభాత సేవా టికెట్లు ధర ఎంత ఉంటుంది? చిన్నపిల్లలను కూడా తీసుకొని వెళ్ళవచ్చా? ఇలాంటి సందేహాలన్నీ ఈ వీడియోలో నేను మీతో చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మీరు మన bhakthi margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి శ్రీవారి భక్తులకు అత్యంత ప్రీతిపాత్రుడు. ప్రతి హిందువు తమ జీవితంలో కనీసం ఒక్కసారైనా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దర్శనం చేసుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. స్వామి సేవలను వీక్షించడానికి ఆరాటపడుతూ ఉంటారు. సుప్రభాత సేవ దాదాపు నలభై నిమిషాల పాటు కొనసాగుతుంది. మరియు శ్రీవారికి మొదటి గడప వరకు వెళ్లి దర్శించుకోవచ్చు. ఈ నలభై నిమిషాల పాటు సుప్రభాత సేవకు వెళ్లిన భక్తులు శ్రీవారి బంగారు మండపంలో సుప్రభాతం సేవను చూస్తారు. సుప్రభాత సేవ అనంతరం స్వామివారి దర్శనానికి పంపుతారు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతిరోజు జరిగే ఆర్జిత సేవల్లో సుప్రభాతం ఒకటి. ఇది మేలుకొలుపు సేవ. రోజువారీ నిర్వహించే పూజా కార్యక్రమాలు ఈ సేవతోనే ప్రారంభమై బంగారు వాకిలి తలుపులు తెరుస్తారు. సంవత్సరంలో మార్గశిర మాసంలో తప్ప ప్రతిరోజు ఈ సేవ నిర్వహిస్తారు. మార్గశిర మాసంలో సుప్రభాతం స్థానంలో తిరుప్పావై గోదాదేవి రచించిన భక్తి పాటలను పఠిస్తారు. ఈ తిరుప్పావై ఆర్జిత సేవ కాదు, ఏకాంతంగా నిర్వహిస్తారు. సుప్రభాతం అంటే శుభోదయం అని అర్థం. స్వామివారు మేల్కొలుపుతో భక్తకోటికి శుభం కలుగుతుందని మరో అర్థం. తిరుమలలో ప్రతిరోజు ప్రప్రథమంగా శ్రీవారి దర్శన భాగ్యాన్ని పొందే వ్యక్తి సన్నిధి గొల్ల. ఆదిలో శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటి గడప దర్శన భాగ్యాన్ని వరంగా పొందిన ఆనాటి గోపాలకుని వంశలు ఈ వ్యక్తే. తిరుమల స్వామివారి సన్నిధిలో సేవతో సంబంధించిన వ్యక్తి కాబట్టి సన్నిధి గొల్ల అని అంటారు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున రెండున్నర నుంచి మూడు గంటల ప్రాంతంలో సన్నిధి గొల్ల శుచిస్నాతుడై తిరునామాన్ని ధరించి గోవిందనామాన్ని పఠిస్తూ దివిటి పట్టుకొని తిరుమల ఉత్తరమాడ వీధిలో శ్రీవారి నిత్యసేవా కైంకర్యపరులైన శ్రీ వైఖానస అర్చకులు తిరుమాళిగకు వెళ్ళి భక్తిపూర్వకంగా వారికి నమస్కరించి అర్చక స్వాముల్ని ఆలయానికి ఆహ్వానిస్తాడు. శ్రీవారి అర్చకులు శుచిస్నాతులై ద్వాదశ ఊర్వ పుండ్రాలను ధరించి సంధ్యానుష్ఠానాలు పూర్తి చేసి ఆలయానికి బయలుదేరుతారు. శ్రీవారి ఆలయ మహాద్వారం వద్దకు రాగానే అక్కడ ఉత్తరం వైపున ఉన్న చిన్న మండపం, నగార మండపం, అర్చకులు రాకను తెలియచేయడానికి అన్నట్లు పెద్ద పలక గంటను మోగిస్తారు. అర్చకులు ఆలయంలోకి ప్రవేశించి బంగారు వాకిలి వద్ద వేచి ఉంటారు. ఈలోగా పెద్ద జీయంగార్, చిన్న జీయంగార్ స్వాములు, ఏకాంగి స్వామి, ఆలయ అధికారులు తలుపులు తెరవడానికి సిద్ధంగా ఉంటారు. ఇంతలో సుప్రభాత సేవకు నిర్ణీత రుసుము చెల్లించిన భక్తులు వైకుంఠం క్యూ ద్వారా ఆలయం లోపలికి అనుమతిస్తారు. వీరంతా బంగారు వాకిలి ముందు దక్షిణం వైపు, పురుషులు ఉత్తరం వైపు వరుసగా నిలబడి ఉంటారు. ఇలా అందరూ సిద్ధంగా ఉండగా సమయం మూడు గంటలు కాగానే అర్చకులు కుంచకోల అనబడే తాళాలతో కౌసల్య సుప్రజ రామపూర్వ సంధ్యా ప్రవర్తతే మొత్తం ఇరవై తొమ్మిది శ్లోకాలు ఉంటాయి. మొదటి శ్లోకంలో కౌసల్యపుత్రుడైన రాముడికి, రెండవ శ్లోకంలో గోవిందుడికి, మూడో శ్లోకంలో అమ్మవారిని, మిగిలిన ఇరవై నాలుగు శ్లోకాలు ఏడుకొండల వాడిని వేడుకుంటూ స్తుతిస్తారు. చివరి శ్లోకంలో భక్తులకు మోక్షం ప్రసాదించాలని కోరుతారు అని బిగ్గరగా సుప్రభాతాన్ని ప్రారంభిస్తూ బంగారు వాకిలి ద్వారాలను తెరుస్తారు. ముందుగా సన్నిధి గొల్ల వెనుకనే వరుసగా అర్చక స్వాముల వారు, జీయంగారు స్వాములు మరియు ఏకాంగి మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం పళ్ళాలన్నీ తీసుకొని అందరూ లోనికి వెళతారు. బంగారు బాకిలి ముందు నించుని ఉన్న వేద పారాయణదారులు అర్చకులు ప్రారంభించిన సుప్రభాతాన్ని శ్రావ్యంగా పఠిస్తారు. వీరితో పాటు తాళ్లపాక అన్నమయ్య వంశీయులొకరు అన్నమయ్య కీర్తన ఒకదానిని ఆలపిస్తూ ఉండగా అర్చకులు లోపలికి వెళ్లిన వెంటనే శయన మండపంలో పాన్పుపై పవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తి స్వామి విగ్రహాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో గర్భగుడిలోనికి తీసుకుని వెళతారు. బంగారు వాకిలి బయట సుప్రభాత పఠనం జరుగుతూ ఉండగా సన్నిధిలోని శ్రీవారు మొట్టమొదటి నివేదనగా పాలు, పచ్చి ఆవు పాలు సమర్పిస్తారు. తర్వాత శ్రీ వైఖానసులైన అర్చకులు శ్రీవారి గడ్డంపై పచ్చకర్పూరపు చుక్కను అందంగా అలంకరిస్తారు. తర్వాత స్వామివారు కర్పూర నీరాజనం సమర్పించి ముందుగా బంగారు పంచపాత్రలో రాత్రి ఏకాంత సేవానంతరం బ్రహ్మాది దేవతలందరూ అర్చిన తీర్థ అర్చించిన తీర్థాన్ని అర్చకులు స్వీకరించి తర్వాత జీయంగారు స్వామికి తీర్థం సటారి ఇచ్చిన అనంతరం సుప్రభాతాన్ని పఠించిన వేద పారాయణదారులు మొదలైన వాళ్ళు భక్తులు లోనికి వచ్చి శ్రీవారిని విశ్వరూప దర్శనం చేసుకుంటారు. ముందు రోజు రాత్రి బ్రహ్మ స్వామిని అర్చించి వెళతారని భక్తుల నమ్మకం.
సుప్రభాత సేవ కోసం నిర్ణీత రుసుము చెల్లించిన భక్తులు సేవలో పాల్గొంటారు. ఈ సేవ రుసుము నూట ఇరవై రూపాయలు. ఆర్జిత సేవా టికెట్లను T T D Devasthanam dot A P dot government dot in website ద్వారా బుక్ చేసుకోవచ్చు. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన టికెట్లను ఆన్లైన్ ఎలక్ట్రిక్ డిప్ ద్వారా కేటాయిస్తారు. టీటీడీ ప్రతి నెల కూడా పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించిన టికెట్లను రెండు నెలల ముందుగానే విడుదల చేస్తారు. ఇలా విడుదల చేసిన తర్వాత మనం టీటీడీ దేవస్థానం వెబ్సైట్లోకి వెళ్ళి ఈ సుప్రభాతం సేవను సంబంధించి లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆర్జిత సేవలను రిజిస్టర్ చేసుకోవడానికి రెండు రోజుల సమయం ఇవ్వటం జరుగుతుంది. మీరు ఒక్క మొబైల్ నెంబర్ లాగిన్ అయ్యి వీరికి ఇద్దరు వరకు సుప్రభాతం సేవ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. సుప్రభాత సేవ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం కావలసినవి మీ ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి, చిరునామా, ఆధార్ వివరాలు. తర్వాత మీకు కావాల్సిన తేదీని సెలెక్ట్ చేసుకోవాలి. సుప్రభాత సేవను సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ ప్రెస్ చేస్తే రిజిస్ట్రేషన్ పూర్తి అవుతుంది. అదేవిధంగా మీకు కావాలంటే మిగిలిన ఆర్జిత సేవలను కూడా సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ పొందవచ్చు. లక్కీ డిప్కు సెలెక్ట్ అయిన అయిన శ్రీవారి భక్తుల వివరాలు రిజిస్టర్డ్ గడువు పూర్తయిన తరువాత అంటే ఇరవై తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఫలితాలు వస్తాయి. మీరు మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్తో టీటీడీ దేవస్థానం A P dot government dot in వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఫలితాలు చూసుకోవాలి. మరియు ఈ సేవలకు సెలెక్ట్ అయిన భక్తులకు మాత్రమే మొబైల్ నెంబర్స్కు ఎస్ఎంఎస్ రావడం జరుగుతూ ఉంటుంది. అయినా సరే ఒక్కసారి టీటీడీ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవటం మంచిది. ఇలా ఆర్జిత సేవలకు ఎంపికైన శ్రీవారి భక్తులు నిర్ణీత గడువులోగా ఆన్లైన్ ద్వారా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు సుప్రభాత సేవకు నూట ఇరవై రూపాయలు డబ్బులు చెల్లించాలి. ఇలా డబ్బులు కట్టిన వారికి పూర్తిగా ఈ సేవల్లో పాల్గొనటానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీవారి ఆర్జిత సేవలను ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతి ద్వారా అంటే లక్కీ ట్రిప్ పద్ధతి ద్వారా శ్రీవారి భక్తులను ఎంపిక చేస్తారు. మీరు మరో విధంగా కూడా ఈ టికెట్ పొందవచ్చు. విఐపి కోటాలో ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రి తదితరులు ఇచ్చిన లెటర్స్ ద్వారా కూడా శ్రీవారి సేవలను చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వారికి శ్రీవారి సేవా టికెట్ల ధర ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ సేవకు పూర్తిగా సాంప్రదాయ వస్త్రాలతోనే వెళ్ళాలి. ఈ సుప్రభాత సేవా టికెట్ బుక్ చేసుకున్న వారు తెల్లవారుజామున రెండు గంటలకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలా సుప్రభాత సేవ ద్వారా వెళ్ళిన వారికి స్వామివారికి మొదటి గడప వరకు వెళ్ళి శ్రీనివాసుని దర్శించుకోవచ్చు. అందుకనే వీటిని మొదటి గడప దర్శనం టికెట్లు అని కూడా అంటారు. ఇలా ఆర్జిత సేవ చేసుకునే శ్రీవారి భక్తులు ఒక లడ్డూని ప్రసాదంగా కూడా ఇస్తారు. ఈ సేవకు వెళ్లే శ్రీవారి భక్తులు తప్పకుండా సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించాలి. పురుషులు ధోతి, చొక్కా, స్త్రీలు చీర, హాఫ్ శారీ, దుప్పటాతో చుడీదార్ వస్త్రాన్ని ధరించండి. టికెట్ బుక్ చేసుకునే సమయంలో మీరు ఇచ్చిన ఐడి ప్రూఫ్ తీసుకుని తప్పక వెళ్ళాలి. మీరు పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న మీ పిల్లలతో మీరు తీసుకుని వెళ్ళవచ్చు. ఇన్ఫర్మేషన్ మీలో చాలా మందికి ఉపయోగపడింది అనుకుంటామండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.